తెలుగు తమ్ముళ్ళు మరో కొత్త తలనొప్పి తీసుకొస్తున్నారు Chandrababu నాయుడు గారికి. అధికారంలో ఉన్నాం కదా, ఏం చేసినా చెల్లుద్ది అనేది ఇప్పటికే పార్టీలో కొంతమంది తీసుకుంటున్న నిర్ణయాలతో పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది అనేది కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాల్లో తమ్ముళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటూ హెచ్చరికలు జారీ చేశారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు తాజాగా చిత్తూరు జిల్లాలో అయినా సరే టీడీపీ తమ్ముళ్ళ తీరు మారలేదట. ఇసుక విషయంలో జోక్యం చేసుకోవద్దు అని చెప్పి Chandrababu నాయుడు గారు స్వయంగా హెచ్చరించినా సరే నాయకుల తీరులో మార్పు అయితే కనిపించడం లేదు. దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర సర్కార్కు తాకీదులు ఇచ్చినట్టు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉన్నా చిత్తూరుపై కేంద్రం పెద్ద ఎత్తున దృష్టి పెట్టింది. ఇక్కడ స్వర్ణముఖి నదిలో ఇసుక పేరుకుపోయి ఉండడంతో దీన్ని పరిశీలించిన పెద్దలు దీన్ని తీయాలని చెప్పి నదీ నీటి ప్రవాహానికి అడ్డంకులు లేకుండా చూడాలని అవకాశం ఇచ్చారు. అంతే, ఇంకేముంది, అవకాశం లేనప్పుడే ఊడ్చేసిన తమ్ముళ్ళు అవకాశం దక్కితే ఊరుకుంటారా? పైగా కేంద్రమే తవ్వమని ఆదేశిస్తే ఆగుతారా? మొత్తం ఊడ్చి పడేశారట. అయితే అసలు చిక్కులు ఇప్పుడు వచ్చాయి. సదరు తవ్వకాలకు సంబంధించి లెక్కలు చెప్పకపోవడం, అలాగే మనుషులతో తీయించాల్సింది ఇసుకను యంత్రాలతో తవ్వించేయడం, ఎక్కడికి తరలించారో కూడా తెలియకుండా వ్యవహరించడం వంటి ఇవన్నీ కూడా కూటమి సర్కారుకి ఇప్పుడు పంటి కింద రాయిలాగా కంట్లో నలుసుగా మారాయట. ఇప్పుడు ఇదే వాస్తవానికి ఏం జరిగిందంటే శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిధిలోని కోట మండలం గోడలి స్వర్ణముఖి నదిలో డీ డీసీల్టింగ్ అంటే పేరుకుపోయిన ఇసుకను తొలగించడం అనమాట. ఇది చెయ్యాలని చెప్పి కేంద్ర కేంద్రం ఐదు నెలల కిందకి అధికారికంగా ప్రకటించింది. దీంతో అధికార పార్టీకి చెందిన కొందరు తమ్ముళ్ళు రంగంలో దిగారు. వెంటనే తవ్వకాలు జరిగాయి. అయితే తవ్వమన్న దానికన్నా మొత్తం గుర్తు చేశారట. దీంతో అసలు ఎక్కడికి తరలించారు అన్న లెక్కలు జలవనరుల అలాగే గనుల శాఖ రెవెన్యూ అధికారుల వద్ద లేకపోవడం ఇప్పుడు కొత్త వివాదానికి తెరలేపింది. నియోజకవర్గంలో ఎలాంటి డంపింగ్ యార్డ్ కూడా లేదు. ఇసుక అమ్మకాలపై నేటికి ఆన్లైన్లో వివరాలు కూడా పొందుపరచలేదు. ప్రస్తుతం ఇక్కడ ప్రభుత్వ నిబంధనల మేరకు పూడికతీత పనులు జరగడం లేదు అనేది కూడా స్పష్టంగా తెలిసింది. తవ్వకాలను కూలీలతో చేపట్టాల్సి ఉండగా నేరుగా యంత్రాలతోనే తవ్వేసి అక్కడే దర్జాగా విక్రయించేశారు. రాత్రి పగలు తేడా లేకుండా తవ్వకాలు తవ్వేసి తరలించేశారు. వాస్తవానికి నదిలో డీసిల్టింగ్ ద్వారా యాభై ఐదు వేల టన్నుల ఇసుకను తరలించి తరలించాలి, కానీ దీనికి రెండింతలు ఎక్కువ తోడేశారట. ఇప్పుడు ఇదే Chandrababu నాయుడు గారి సర్కారుకు మెడకు చుట్టుకుంది. మరి తమ్ముళ్ళు చేసిన తప్పిదానికి ఇప్పటికే బాబు కూడా వాళ్ళకందరినీ పిలిచి వార్నింగ్ ఇస్తున్నారట. దాని లెక్కలేదో తేల్చే పనిలో పడ్డారట. మొత్తానికి అవకాశం దొరికింది కదా అని మొత్తం ఊడ్చి పడేసి బాబు గారిని ఇరికించి పడేశారు.